ప్రాసెసింగ్లో చేశాను చూడండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ముప్పావు కప్పు వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత రెండు స్పూన్లు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత వన్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి. అలాగా ముద్దలా చేసుకోవాలి, చపాతీ ముద్దలాగా. నేను రెండు స్పూన్లు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అవి కూడా ఉడకబెట్టుకోవాలి. అవి కొంచెం ఉడికిన తర్వాత రెండు గ్లాసులు పాలు పోసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు మనం చక్రాలు ఒత్తుకునే గిన్నెలు ఉంటాయి కదండి, ఆ గిన్నెల్లో పెట్టేసేసుకొని దాన్ని ఒత్తుకోవాలి. నేను ఒకే చేత్తో రెండు పనులు చేయాల్సి వచ్చింది. ఒక చేత్తో ఫోన్ పట్టుకుంటాను, ఇంకో చేత్తోనేమో వీడియో తీస్తూ ఉంటాను, అదే వంట చేస్తూ ఉంటాను. అందుకని నేను ఇట్లాగా వేయడానికి ఆ ప్లేట్లో వేసి చూపిస్తున్నాను మీకు. తర్వాత మనం పాలు తెల్లుతున్నప్పుడు ఇవి అనేది వేసేయాలి, తాలికలు అనేది. తర్వాత మిగిలిపోయింది కొంచెం పిండి ఉంటుంది కదా, అది కొంచెం వాటర్లో పోసేసుకొని ఈ ఇవి పాలల్లో పోసేసుకోవాలి ఉడుకుతున్నప్పుడు. అది వేయగానే తిప్పకూడదు, ఒక నిమిషం ఆగిన తర్వాత తిప్పుకోవాలి. ఉడికిన తర్వాత ఆ తాలికలు అనేది ఆ బెల్లం అని వేసేయాలి వన్ కప్పు. అంతే, పాల తాలికలు రెడీ. ఇది నెయ్యి జీడిపప్పు వేసి గార్నిష్ చేశాను.